Hi friends, welcome to Entertainment by Slevin channel. Megastar Chiranjeevi comeback movie Khaidi number 150 box office వద్ద కలెక్షన్లను రికార్డును కుమ్మేస్తుంది. దాని పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. చిరు 150 సినిమా రికార్డుల వేట ఇంకా పూర్తవ్వలేదు. 150 సినిమా తర్వాత 151 సినిమాకు సంబంధించిన పనులు చకచకా జరిగిపోతూనే ఉన్నాయి. కథ ఏంటన్నది పక్కన పెడితే ఆ సినిమాకు మాత్రం డైరెక్టర్ చేసేది ఎవరో తెలుసా మీకు? అదేనండి surender reddy అని ఫిల్మ్ నగర్ వర్గాలు చెప్తున్నారు. కిక్, రేసుగుర్రం, ఇటీవల ధృవ వంటి చిత్రాలతో మంచి ఫామ్లో ఉన్న surender reddy చిరంజీవి కోసం ఒక పక్కా స్క్రిప్ట్ను తయారు చేసే పనిలో పడ్డాడట. సినిమా ఎక్కడ బోర్ కొట్టకుండా ఉండేలా పూర్తి ఎంటర్టైన్మెంట్తో సాగే కథ కోసం చూస్తున్నాడని టాక్. గతంలో వక్కంతం వంశీ రాసిన కథలను సినిమాలుగా మలిచిన ఇతను కిక్ 2 ఫ్లాప్ తర్వాత యువ రచయితలతో కథలు రాయించుకుంటున్నాడు. చిరంజీవి 151 సినిమాను కూడా కొణిదెల ప్రొడక్షన్ బ్యానర్పై Ram Charan నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నాడట. కథ ఫైనల్ అవ్వగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాజెక్టును పట్టాలెక్కించే పనిలో ఉన్నాడట మన యువ హీరో Ram Charan. మళ్ళీ బాక్సాఫీస్ రికార్డును బద్దలు కొడటానికి వస్తున్నాడు మెగాస్టార్. మరిన్ని అప్డేట్స్ కోసం Entertainment by Slevin ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.